ఈరోజు Revanth Reddy ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే, బాలాజీ బదావత్ పెట్టిన కేసులో ఏదైతే ఉందో ఆ కేసులో వచ్చిన జడ్జిమెంట్ను ఆధారం చేసుకొని ఆదరబాదగా జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఈ సామాజిక న్యాయం, ఈ రిజర్వేషన్లు పాటించకుండా ఇరవై ఎనిమిది వేల నూట యాభై పోస్టులను స్ట్రైట్గా ముద్ద ముద్దగా సెలెక్ట్ చేసిండ్రు. దాంట్లో ఏ వర్గాల ప్రజలు ఉన్నారనేది ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. Revanth Reddy గారి ప్రభుత్వాన్ని ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం కూడా అడగడం జరిగింది, మీరెందుకు కట్ ఆఫ్ చెప్తలేరు? మేము ఇంకో ప్రశ్న కూడా వేసినాం, ఓపెన్ కాంపిటీషన్ అంటే కేవలం అగ్రవర్ణాల్లో ఉండే ధనికులకేనా, లేకపోతే ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ బీసీలో కానీ మైనారిటీలో ఉండే మెరిటోరియస్ అభ్యర్థులు కూడా ఓపెన్ కోటాలో ఉండవచ్చా అంటే దానికి టీఎస్పీఎస్సీ ఆన్సర్ చెప్పడం లేదు. జీవో ఇరవై తొమ్మిది ప్రకారం ఈ విధంగా రిక్రూట్మెంట్ జరిగితే జరగబోయేది ఏంటయ్యా అంటే, ఎస్సీలలో మెరిటోరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎస్సీ కోటాలోనే పరిగణించబడతారు జీవో ఇరవై తొమ్మిది ప్రకారం. బీసీలలో ఎవరైతే మెరిటోరియస్ అభ్యర్థులు ఉంటారో ఆ వాళ్ళు బీసీ కోటాలోనే పరిగణించబడతారు. ఎస్టీలో ఎవరైతే మెరిటోరియస్ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ఎస్టీ కోటాలోనే పరిగణించబడతారు. అగ్రవర్ణాల్లో పేదలు ఎవరైతే మెరిటోరియస్ కోటాలో ఉంటారో వాళ్ళు కూడా అగ్రవర్ణాల్లో పేదల ఈడబ్ల్యూఎస్ కోటాలోనే పరిగణించబడతారు. వాళ్ళని ఎవ్వరిని కూడా ఓపెన్ కోటాలోకి రానివ్వడం లేదు. అంటే అంటే ఈ నలభై శాతం పోస్టులన్నీ కూడా అగ్రవర్ణాల్లో ఉండే ధనికులకే ఇవ్వాలనుకుంటున్నారా Revanth Reddy గారు మీరు? ఇది రాజ్యాంగబద్ధమేనా? కాదు అంటే మరి క్లారిఫికేషన్ ప్రభుత్వం స్పష్టతనివ్వాలి, ప్రభుత్వం క్లియర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ రెండు వందల తొమ్మిది పోస్టులకు వన్ is to fifty నిష్పత్తిలో ఎంపిక చేసిన అభ్యర్థుల్లో ఏ ఏ వర్గాల వాళ్లకు చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పాలి.